ఇది కట్లపాము అండి, విషపూరితమైన పాము, చాలా ప్రమాదకరమైన పాము. ఇది వాటర్ స్నేక్, విషము లేని పాము, ప్రమాదం లేని పాము.
చూడండి, నాగుపాములాగా ఇది చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో.
ఎవరు దయచేసి కొట్టొద్దు. ఇది ర్యాట్ స్నేక్, ఇన్ తెలుగులో జర్రిపోతూ.
Very good.
ఇది కూడా విషం లేని పామే.
కూర్చొని తిను.
ఇది కూడా విషం లేని పామే.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. నేను ఒక ఐదు స్నేకులు తీసుకొచ్చానండి ఇట్లా ఇక్కడ రిలీజ్ చేయడానికి. ఇది చూడండి, మొదటిది కట్లుపాము అండి. ఇది చాలా ప్రమాదకారి, చాలా ప్రమాదకారి. ఇది రాత్రులు ఎక్కువగా ప్రయాణం చేస్తుంది. చాలా విషపూరితమైన పాము అండి. ఇది కాటేసిందంటే చాలా వేగంగా మనుషులు చనిపోతారు. నాగుపాము కన్నా విషమైనది ఇది. దీన్ని వదులుతాను చూడండి. చూడండి కట్ల పాము ఇది చాలా విషపూరితమైనది. చూడండి, ఎవరు ఇటువంటి వాటితో ఆశకలు ఆడొద్దండి. ఓకే, ఒక జీవన రక్షించాం. దయచేసి ఎవరు
హాయ్ గైస్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి. ఆ తర్వాత ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియో మొత్తం చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీలైతే కామెంట్ చేయండి ప్లీజా.
కొట్టొద్దు, చంపొద్దు, సరేనండి. నెక్స్ట్ ఇంకొక స్నేక్ని రిలీజ్ చేస్తాను. ఇది తెలుగులో నీటి కోడి, ఇంగ్లీష్లో వాటర్ స్నేక్ అంటారండి. దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి.
చూడండి, పంటలను నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గించడంలో పాములు సమగ్రమైన పాత్రను పోషిస్తున్నాయండి. దయచేసి పాములను ఎవరు చంపకండి. ఇవి ఉండబట్టి మనకి పర్యావరణం బాగుందండి, పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. ఓకే అండి, మీకు ఎవరికి కనిపించినా సరే నాకు కాల్ చేయండి. ఓకేనండి, రైట్, బాయ్.
పావును తీయకూడదు.
వన్యప్రాణులను రక్షించండి ప్లీజా. అవి కూడా మనలాగే బ్రతుకుదామనే ఆశ ఉంటుంది కాబట్టి వాటిని చంపొద్దండి ప్లీజా.
చూడండి, నాగుపాములాగా ఇది వెళ్తుంటది. ఇది విషం లేని పాము అండి, దయచేసి ఎవరు చంపొద్దు, కొట్టొద్దు. చూడండి ఎంత నీట్గా వెళ్తుందో. చిన్న చిన్న కప్పల్ని ఎలకల్ని ఏరుకొని తినే బ్రతికే పాము అండి ఇది. దయచేసి ఎవరు కొట్టకూడదు. Save the snakes, save the animals. చూడండి ఎంత నీట్గా వెళ్తుందో. ఓకే, బాయ్ మా బాయ్. నెక్స్ట్ ఇంకో దాన్ని నెక్స్ట్ ఇంకో దాన్ని రిలీజ్ చేస్తాను చూడండి. ఇది ర్యాట్ స్నేక్ అండి. ఇది ఇండియన్ ర్యాట్ స్నేక్, తెలుగులో జరుపోతు అంటారు. ఇది నాన్ వెనమస్, విషం లేని పాము అండి. చూడండి, దీన్ని వదులుతున్నాను.
చూడండి, జైలు నుంచి ఒక మనిషి రిలీజ్ అయితే వాడు ఎంత హ్యాపీ అవుతాడో అలాగా వెళ్ళిపోతున్నాయి కదండి. పాపం మూగజీవులండి, పాపం ఎంత సంతోషాన్ని పొందుతున్నాయో.
చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో. Very good.
వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి నా వీడియోస్ని, అందరూ చూస్తారు. ఎవరికి పాము సమస్య వచ్చినా సరే నాకు కాల్ చేయడం జరుగుతుంది. ఓకేనండి.
Phone number right.
Eight three four one double seven six double five zero. Okay అండి, అందరికీ షేర్ చేయండి. Okay, bye. చాలామంది నాకు కామెంట్స్ పెట్ పెడుతున్నారండి, విషపూరితమైన పాములు కదా మీరు ఎందుకు చంపొద్దు అంటున్నారని. తప్పండి, అవి ఉండబట్టి పర్యావరణం పర్యావరణం అలాగ ఉన్నది. కానీ పాముల కన్నా విషపూరితమైన మనుషులు ఉన్నారండి. వాళ్ళు మనం ఏం చేసేస్తున్నామా, ఏం చేయలేకపోతున్నాం కదా. కాబట్టి దయచేసి పాముల్ని చంపకండి. వన్యప్రాణుల్ని మనం టచ్ చేస్తే అవి ఆత్మరక్షణ కోసం కాటు వేస్తాయి తప్ప అవి కావాలని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్న మనుషుల్ని వెంటాడి వెంటాడి ఏ పాములు కూడా కరవండి. ప్లీజ్ అండి, దయచేసి ఆలోచించండి, మీ యొక్క మంచి జ్ఞానంతోనే ఆలోచించండి ప్లీజ్ అండి. వన్యప్రాణులు రక్షించండి. Save the snakes, save the animals.
ఓకే అండి, వీలైతే చాలామందికి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇది చత్రిక పాము అంటారండి. ఈ చత్రిక పాము చెట్ల మీద తిరుగుతుంది. చాలామంది తారాజవ్వ అని చెప్పేసి తల మీద పొడుస్తుంది అని చెప్పేసి అంటారు. ఇదంతా ఉట్టి బూటకం అండి. పూర్వకాలం అలాగనేవారు, ఇప్పుడు అదేం కాదు. ఇది విషం లేని పామే. దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దు, సరేనండి. ఈ ఐదు పాములు రిలీజ్ చేస్తాము. చూడండి ఎంత హ్యాపీగా వెళ్తున్నాయో ఆ ఐదు పాములను. ఓకే అండి, బాయ్. జై హింద్, జై భారత్.